Ramagundam police commissionerate పరిధి Godavarikhani one town police station పరిధిలో బుధవారం అర్ధరాత్రి ఆపరేషన్ చబుత్రాను నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి బైక్పై పెట్రోలింగ్ చేస్తూ రాత్రి వేళల్లో ప్రధాన కూడళ్లు, వీధులు, రోడ్లపై గుంపులుగా జులాయిగా తిరుగుతూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తూ మద్యం సేవించి రోడ్లపై ద్విచక్ర వాహనాలతో తిరుగుతున్న యువత యువకులకు అనుమానాస్పదంగా తిరుగుతున్న అరవై మంది యువకులను ఇరవై తొమ్మిది బైకులు, ఒక కారు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన వారికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టు నిర్వహించి వారిపై కేసు పెట్టి నమోదు చేసి కౌన్సిలింగ్ నిర్వహించి భవిష్యత్తు మర భవిష్యత్తులో మరలా పట్టుబడినచో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ ఆ కారణంగా ఎలాంటి పని లేకుండా అనవసరంగా తప్ప అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరూ కూడా వీధుల్లో తిరగరాదని హెచ్చరించారు. రాత్రి పది గంటల తర్వాత ఎవరైనా యువకులు రోడ్లపై విన్యాసాలు చేస్తూ గుంపులుగా కనబడితే వారిని అరెస్టు చేసి వాహనాలను సీజ్ చేస్తామన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండి రాత్రి వేళలో బయటికి వెళ్లకుండా చూడాలని కోరారు. యువత ఎలాంటి చెడు మార్గాలకు వెళ్లకుండా తమ ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలన్నారు. చెడు వ్యసనాలకు అలవాటు పడి రాత్రిపూట బయట తిరుగుతూ ప్రమాదాలకు గురికావడం జరుగుతుందన్నారు. ఆపరేషన్ చబుత్రా పట్టుబడిలో వారి వెహికల్స్ ను స్వాధీనం చేసుకుని వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి తెలిపారు.
ఈరోజు రామగుండం సిపి అంబర్ కిషోర్ కిషోర్ జా సార్ ఆదేశాల మేరకు, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ సారు ఆదేశాల మేరకు, ఏసీపీ గోదావరిఖని రమేష్ సారు ఆధ్వర్యంలో Godavarikhani one town police station సిబ్బంది, ఎస్ఐలు, సిఐ అండ్ ట్రాఫిక్ సిఐ గారు మరి తోటి సిబ్బంది డిస్ట్రిక్ట్ గార్డుతోని ఒక ఆపరేషన్ చబుత్రా నైటు లెవెన్ నుంచి వన్ వన్ థర్టీ వరకు నిర్వహించడం జరిగింది. ఇందులో గోదావరిఖని పట్టణం యందు వివిధ ప్రాంతాలలో ఆకతాయిగా తిరుగుతున్న యువకులు వట్టి బళ్ళ మీద ఎటువంటి పని లేకుండా రోడ్లపైన తిరుగుతున్న వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ముప్పై ఐదు వెహికల్లను, అదేవిధంగా ఒక అరవై అరవై రెండు మంది పబ్లిక్ను పట్టుకోవడం జరిగింది. ఎవరైతే ఆకతాయిగా తిరుగుతున్నారో వాళ్ళందరికీ కూడా గౌరవ ఆఫీసర్ల ఆదేశాల మేరకు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. వారి యొక్క వెహికల్ అన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసి, అదేవిధంగా వాళ్ళు ఏమన్నా మా ఆల్కహాల్ తీసుకొని ఉన్నారా అనేది కూడా చెక్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ముఖ్యంగా తల్లిదండ్రులకు, పెద్దలకు, మీ పిల్లలందరూ కూడా తొమ్మిది తర్వాత ఏమన్నా బయట తిరిగినట్టయితే ఏ పని నిమిత్తం పోతున్నారు, ఎందుకు పోతున్నారు అనేది ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు జులైగా దోస్తుల దగ్గర కానీ లేకపోతే ఆల్కహాల్ కోసం బయటికి వెళ్ళి యాక్సిడెంట్లకు లోనవ్వడము. ఇవాళనే ఒక అబ్బాయి స్నేహితులతో కలిసి ఈతకని పోయి నీళ్ళలో పడి చనిపోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు, పెద్దలందరూ కూడా ఇది గమనించాలి. మీ పిల్లలందరూ కూడా నైన్ తర్వాత ఎటు పోయిండు ఖచ్చితంగా వాళ్ళ మీద ఒక నిఘా ఉంచాలని, ఎటువంటి చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా చూడాలని, ఇట్లాంటి కార్యక్రమాలు కూడా అధికారుల ఆదేశాల మేరకు భవిష్యత్తులో కూడా ఇలా కొనసాగిస్తూ ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మన గోదావరిఖని పట్టణంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాము.
ఈ ఆపరేషన్ చబుత్రాలో Godavarikhani one town S I Ramesh, Srinivas, Bhumesh, Koteswarlu, police station special party సిబ్బంది పాల్గొన్నారు.